Hi friends, welcome back to Harsha Hari videos. ఈరోజైతే నేను గోంగూరతో బిర్యానీ ట్రై చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో కాస్త నూనె వేసి ఒక మూడు కట్టల గోంగూర అయితే వేసి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి వీటిని ఒక ప ఐదు పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసి మరొక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు దంచుకొని కచ్చాపచ్చగా అది వేసి తర్వాత ఆనియన్స్, తర్వాత మిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో తరిగిన రెండు టమాటా ముక్కలు కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత ఒకసారి అయితే కలుపుకొని పక్కకు వేయించి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలుపుకొని ఒక రెండు గ్లాసుల బియ్యానికి ఒక నాలుగు గ్లాసుల వాటర్ అయితే నేను ఇందులో వేసుకుంటున్నాను. కాస్త ఉప్పు వేసి మూత పెట్టాలి. తర్వాత వాటర్ మరిగే వరకు చూసుకొని ఆ తర్వాత రెండు గ్లాసుల బియ్యం అనేది అందులో వేసుకోవాలి. ఒకసారి అయితే కలిపి కొత్తిమీర, పుదీనా మరొకసారి వేసి మూత పెట్టేసుకొని దానిపైన బరువు పెట్టుకోవాలి. ఫైనల్గా అయితే గొంగుర బిర్యాని అయితే అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది నెయ్యితో కూడా ట్రై చేయొచ్చు. నేనైతే ఆయిల్తో చేశాను.
ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
చాలా బాగుంది. Bye friends.